జూడీ గారు ఈ క్వశ్చన్ అడుగుతున్నారు, మీరు ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత మీ రియాక్షన్ షేర్ చేయండి అన్న అండ్ అక్క అంట.
మన ఫస్ట్ రియాక్షనా లేకపోతే సెకండ్ రియాక్షనా?
I don't know, there were two different reactions like within a span of three to four weeks.
Yeah, should we should we tell them? మరి మొట్టమొదటిసారి we are pregnant అనే విషయం మాకు డౌట్ వచ్చినప్పుడు, తెలిసినప్పుడు చాలా భయపడిపోయాం. Too early, we're too young, ఏం చేయాలి మాకు తెలియదు, మేము ఇంకా రెడీ కాదు, దేవుడు ఎందుకని సడన్గా ఇలా ఇచ్చాడు, ఏం చాలా కంగారు, చాలా భయం పడిపోయాం. ఈవెన్ బోత్ ఆఫ్ అస్, మేమిద్దరం we went to a nice place to have dinner. మంచి రెస్టారెంట్కి మేము డిన్నర్ చేయడానికి వెళ్ళి we were almost in tears. ప్రభువా, ఏంటి ప్రభువా ఇంత ఎర్లీగానా, మేము ఇంకా చాలా యంగ్. శ్రేష్ఠ చూస్తే she was just twenty two about to turn twenty three, నేను twenty five about to turn twenty six. We're so young. ఇంత బరువు, ఇంత బాధ్యత మా పైన పెట్టేసావేంటి ప్రభు అని మేము చాలా కంగారు, చాలా భయపడ్డాం. I'm sure they also want to hear what you want to say. How would how did you feel the first time when you when we got to know that we are pregnant?
Yeah, అదే మీరు చెప్పినట్టే హోటల్కి వెళ్ళాం కదా, when we went to that restaurant, food order చేసుకోకముందే చుట్టూ ఎవరైనా ఉన్నారు అని కూడా చూసుకోకుండా I was crying. I started crying and you started comforting me. లేదు నాన్న, దేవుడు ఇచ్చాడు అంటే he will give us only if he has a plan అని చెప్పి మీరు నన్ను ఓదార్చినప్పుడు కూడా I could not believe myself, ఏంటి అని చెప్పి. అయినా సరే next day when we went for a blood test
Because what we thought was మనం రెడీ కాకపోతే దేవుడు మనకి ఇవ్వడు అని చెప్పి, ప్రభువా రేపు రిజల్ట్ మేము అనుకున్న రిజల్ట్ ఇవ్వనైనా ప్రభువా అని మనం ప్రార్థన చేసాం.
ఇవ్వడం Yeah
Technically answered our prayers. ఎందుకంటే మేము నెక్స్ట్ డే బ్లడ్ టెస్ట్కి ఎర్లీ మార్నింగే లేచి, ఎప్పుడు అంత ఎర్లీ మార్నింగ్ లేగం, కానీ అంత ఎర్లీ మార్నింగ్ లేచి మేము ఆ బ్లడ్ టెస్ట్కి వెళ్ళినప్పుడు ఆ బ్లడ్ టెస్ట్ ఇచ్చాం. ఆఫ్టర్నూన్ మాకు రిజల్ట్ వచ్చింది. రాగానే నెగిటివ్ అని వచ్చింది. మేము చాలా హ్యాపీ అయిపోయాం. యూజువల్లీ మాకు అప్పుడు తెలియదండి ప్రెగ్నెన్సీ కోసం ఎంతమంది ఏడుస్తా ఏడుస్తా సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేస్తా ప్రార్థనకి అడుగుతారని అప్పుడు మేము అది గ్రహించలేకపోయాం. We're so young, so naive, so just got married. వెంటనే అలా రిజల్ట్ వచ్చేటప్పటికి మేము చాలా కంగారు పడిపోయి చేయకూడని ప్రార్థన మేము చేసాం. కానీ దేవుడు మా ప్రార్థన కూడా జవాబిచ్చాడు. తర్వాత మేము అమెరికా దేశం ప్రశాంతంగా మేము ట్రావెల్ చేసి అన్నీ ఎంజాయ్ చేస్తే మళ్ళీ మాకు డౌట్ వచ్చింది. మళ్ళీ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నప్పుడు దేవుడు పాజిటివ్ అని రిపోర్ట్ ఇచ్చాడు.
To be honest, this is a testimony in my life. మీలో చాలామంది PCOD ఉంది అని చెప్పి కమెంట్ పెడుతున్నప్పుడు, లైవ్ చాట్లో పెడుతున్నప్పుడు నేను ఎంతో భారంతో ప్రార్థన చేస్తానండి, మీరు చూసుంటారు. ఎందుకంటే as soon as I hit puberty, I came to know I have P C O D. అయితే దీనివల్ల there are many complications కదా. సడన్గా ఫేస్ మారిపోతూ ఉంటుంది, సడన్గా మూడ్ స్వింగ్స్ ఉంటా ఉంటాయి, సడన్గా హెయిర్ ఫాల్, ఇలా రకరకాల సిమ్టమ్స్. మరి PCOD ఉన్న సహోదరులు వారు అందుకనే అంత బాధతో పెడతారేమో ఆ, అని నాకు అర్థమవుతూ ఉంటుందండి కదా. ఇవన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉన్నప్పుడు ఆ, కొంతమంది అయితే నాకు కాల్ చేసి, like one year back, two years back కూడా నాకు కాల్ చేసి, నీకు PCOD అంట కదా, నీకు పిల్లలు పుట్టరంట కదా అని చెప్పి నన్ను మాక్ చేస్తూ ఉన్నప్పుడు నేను ఒక సమయంలో అయితే కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా, ఆ, నాకంటూ నాకు ఎప్పుడైనా పెళ్ళి అవుతే కనుక I should not ask for a prayer request, నాకు ప్రెగ్నెన్సీ ఇవ్వు అని నేను ఇవ్వకూడదు, ఎందుకంటే నన్ను మాక్ చేశారు మనుషులు, PCOD వల్ల నాకు పిల్లలు కలుగరు అని చెప్పి అని చెప్పి నేను ప్రార్థన చేసుకున్నానండి. ప్రార్థన చేసుకొని I forgot about that. Later I learn how to manage my symptoms, I learn how to manage P C O D. అయితే ఆ, తీసుకునే మెడికేషన్, డయట్ అంతా కూడా సెట్ చేసుకున్నప్పుడు ఆల్మోస్ట్ సెట్ అయింది. కానీ ఆ, పెళ్ళి అవ్వగానే ఇటువంటి రిజల్ట్ వచ్చింది అంటే we were like we we thought of enjoying కదా, మనం చక్కగా అన్ని కంట్రీస్ తిరిగి we wanted to spend time together కదా అని చెప్పి, అయినా సరే ఆ, ప్రణాళికతోనే మనకి ఇస్తాడు అని చెప్పి, ఆ, ఇది నెగిటివ్ వచ్చిన రోజు నేను మా మమ్మీకి చెప్తూ ఉంటే మమ్మీ అన్నారు, అదేంటి నెగిటివ్ వచ్చిందా, నేనైతే ప్రార్థన చేస్తుంటే దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నీకు పుట్టిన వారిని ఆశీర్వదించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను అన్న వాగ్దానము నీ కోసం దేవుడు నాకు ఇచ్చాడు, ఆ, అయినా సరేలే దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడే మనకు మంచిది అని చెప్పి నన్ను బ్లెస్ చేసి ఊరుకున్నారండి. మరి యుఎస్ వెళ్ళిన తర్వాత పాజిటివ్ రాగానే that is the promise I remembered.
న్యూయార్క్లో ఉన్నాం మేము అప్పుడు ఎగ్జాక్ట్లీ. మాతో పాటు శామీ అన్న, శామీ పాచికల్లా అన్న వాళ్ళ ఫ్యామిలీ కూడా మాతో న్యూయార్క్లో ఉన్నారు. ఒక టెస్ట్ తీసుకెళ్ళి టెస్ట్ చేసాం, రిజల్ట్ వచ్చింది. మాకు డౌట్ వచ్చి we took like all types of test, అంటే అనలాగ్, డిజిటల్, ప్రతి బ్రాండ్ ఒక పది ఐదో పదో టెస్టులు తీసుకొని అన్ని టెస్టులు చేసుకున్నాం. కంగారు పడుతుంది ఏమొస్తుందో రిజల్ట్ అని చెప్పి అన్ని టెస్టులు చేసుకున్న తర్వాత ఏదో తెలియని peace. The first time you showed me, ఇంకా ఇదే లాస్ట్ టెస్ట్, because కొన్ని నెగిటివ్ వస్తున్నాయి, కొన్ని పాజిటివ్ వస్తున్నాయి అప్పటికి. So we were so in confusion, ఏది నమ్మాలో మనకు తెలియట్లా. ఇండియాలో ఉన్నప్పుడు బ్లడ్ టెస్ట్ నెగిటివ్ వచ్చింది, మళ్ళీ అనలాగ్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది, మళ్ళీ డిజిటల్ టెస్ట్ నెగిటివ్ వచ్చింది. సో we were చాలా స్ట్రెస్ అయిపోయి ఉన్నాం. ఇంకా ఆ విషయాన్ని వదిలేసి we were just ministry చేస్తున్నాం అమెరికాలో, మంచిగా వాక్యం పరిచర్య చేస్తున్నాం, మంచిగా మీటింగ్స్కి వెళ్తున్నాం. టైం వచ్చినప్పుడు we were spending time together, ఎందుకంటే కొత్తగా పెళ్ళయింది, ఆ మంత్లోనే మేము యుఎస్ వెళ్ళిపోయాం. So we got to get close together, మేమిద్దరం కలిసి దేవుని సేవ చేయాలన్నా we have to get close together. అలా మేము మాట్లాడుకుంటూ ప్రార్థించుకుంటూ ఉన్నప్పుడు న్యూయార్క్లో I shouldn't say where I where I am, but I was in I was in the bathroom. And you knocked the door and you showed me the result. And I was filled with happiness and joy. You know how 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 my reaction was. చాలా హ్యాపీ అయిపోయానండి. అప్పుడు దాకా I didn't have that peace. ఇద్దరికీ ఆ పీస్ లేదు. కానీ ఆ రోజు ఎందుకో తెలియని ఆనందం. అప్పుడే అనిపించింది, నిజంగా దేవుడిచ్చే బహుమానం అలా ఉంటుంది కదా. It's not about what we want, it's about what his plan is in our life. నిజంగా if we weren't pregnant, మనం ఇంత ఘనంగా పరిచయం చేసేవాళ్ళం కాదేమో. Would have been travelling so much. ఎంత ఎందుకంటే ప్రపంచ దేశాలు ఎంతోమంది స్నేహితులు, ఎంతోమంది సేవకులు మనకు తెలుసు. They all invited us. Many countries మనం వెళ్ళేవాళ్ళమేమో. కానీ దేవుడు he wanted us to ground us. ఇక్కడ ఉండి నువ్వు పరిచర్య చేయి అని చెప్పి మనకి. ఎందుకంటే నా గురించి నీకు తెలుసు, I cannot stay at one place, I like travelling. కానీ ప్రభు, see how God works in mysterious ways. And ప్లాన్ని, నీ కుమారుని ఇవ్వబోతున్నాను, లేకపోతే నీ కూతుర్ని ఇవ్వబోతున్నాను, నీ గర్భఫలం ఇవ్వబోతున్నాను, కాబట్టి నువ్వు ఇక్కడుండి పరిచర్య చేయి అని చెప్పి ఇంత ఘనంగా దేవుడు వాడుకుంటున్నాడు. It's not about our talents or our wisdom. కేవలం ఆయన కృప, ఆయన మనల్ని వాడుకున్న రీతి బట్టి ఆయనకి ఎన్నో వందనాలు తెలియజేస్తున్నాం.
Praise God.